అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లోని ఏడవ తరగతి తెలుగుకు సంబంధించిన పాఠ్యపుస్తకంలో చివరలో పొడుపు కథలు అనేటువంటి ఒక అంశాన్ని ఇవ్వటం జరిగింది. గతంలో టెట్లోను మరియు డిఎస్సిలోను ఈ పట్టిక నుంచి అంటే ఒక ఇరవై రెండు పొడుపు కథలను ఇచ్చాడు. ఈ పట్టిక నుంచి అనేక సందర్భాల్లో స్వల్పంగా ప్రశ్నలు అడగటం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కొద్ది నిమిషాల పాటు సాగేటువంటి ఈ వీడియో మీ అందరికీ తెలిసినటువంటివే, కానీ ఒకసారి పరిచయం చేసుకోవటానికి మాత్రమే దీన్ని ఇవ్వటం జరిగింది. ఎక్కువ సమయం తీసుకోను, త్వరగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి, పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు. దీనికి సంబంధించిన ఈ పొడుపు కథకి విడుపు అంటే దానికి జవాబు ఏమిటంటే తేనె పట్టు. పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు అంటారు. అంటే తేనె పట్టు, తేనె తేనె యొక్క తేనెటీగలు పున్నమికి తేనెను పూజిస్తాయి అంటారు. పున్నమికి పూజిస్తాయి, అమావాస్యకి ఆరగిస్తాయి అని కూడా అంటారు ఈ పొడుపు కథనే. అంటే పున్నమి సమయానికి తేనెను తేనె తెట్టులో ఉన్నటువంటి తేనెను ఎక్కువగా సేకరిస్తాయి, అమావాస్యకి ఆ తేనెను అవే ఆరగిస్తాయని ఒక పొడుపు కథ అన్నమాట. అందుకనే పున్నమి సందర్భంలో పౌర్ణమి వచ్చేటప్పుడే తేనె తేనె యొక్క పట్టును కొట్టడానికి ప్రయత్నం చేస్తారు బాటసార్లు. అంటే అప్పుడు తేనె ఎక్కువగా ఉంటుందని అట్లా పుట్టినటువంటి పొడుపు కథ పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటంటే తేనె పట్టు. ఊరంతటికి ఒక్కటే దుప్పటి ఆకాశం. కోడి కాని కోడి పకోడి. కాయ కాని కాయలు. కాయగాని కాయ అంటే తలకాయ మనందరికీ తెలుసు, ఇక్కడ బహువచనం ఇచ్చాడు. కాయగాని కాయలు, ఒకటి తలకాయ, రెండు ఎండ్రకాయ, రెండు కాయే కానీ కాయగాని కాయలు ఇవి. జీవికి పుట్టింది కానీ చలనం లేదు. జీవికి పుట్టింది అంటే ప్రాణం ఉన్నదానికి పుట్టింది కానీ చలనం లేదు, కదలిక లేదు. ఏమిటది అంటే గ్రుడ్డు. కోడికి చలనం ఉంది, కోడి జీవి, ఆ కోడికి పుట్టినటువంటి గుడ్డు చలనం లేకుండా ఉంటుంది. నిద్రలో కూడా కన్నులు మూయినది. గతంలో అడిగాడండి దీన్ని, జాగ్రత్తగా గమనించండి. గతంలో టెట్లోను డిఎస్సిలో, టెట్లో అయితే అడిగాడు నాకు గుర్తుంది. నిద్రలో కన్నులు మూయనది చేప. వినేవాటికి కనేవాటికి బెత్తెడు దూరం. కనేవాటికంటే కనటం అంటే చూడటం అని అర్థం. కనలేని అంటే చూడలేని, కనలేని కనులు అంటే చూడలేని కళ్ళు అని అర్థం. వినేవాటికి అంటే చెవులకి, వినేవాటికి కనేవాటికి బెత్తెడు దూరం. చెవులు కన్నులు, మన ముఖం మీద చెవులు కన్నులకు మధ్య దూరం ఎంత అంటే ఒక బెత్తి ఉంటుంది. అంటే చెవికి పక్కగానే కళ్ళు కూడా ఉంటాయి కదా, కంటికి పక్కగానే చెవులు అని అర్థం. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు. మా ఊరు ఎద్దు, ఎద్దు అంటే ఇక్కడ పెద్దది అనే అర్థంలో ఉపయోగించాడు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు అనేటువంటి పొడుపు కథకి విడుపు ఏమిటంటే చెట్టు. ఎద్దులాగా అంటే గొప్పగా మహావృక్షంలాగా ఉంటుంది, కానీ మా ఊరుది మీ ఊరికి రాదు, మీ ఊరుది మా ఊరికి రాదు. ఎందుకంటే అవి స్థిరంగా ఉండేటువంటివి కాబట్టి. ఇంట్లో కలి ఒంట్లో కలి రెండు కలే. ఇంట్లో కలి వచ్చేసరికి వాకిలి, ఒంట్లో కలి వచ్చేసరికి ఆకలి. ఇంట్లో కలి ఒంట్లో కలి అనేటువంటి పొడుపు కథ విడుపు ఏమిటంటే వాకిలి ఆకలి, కలి కలి. పది. నల్లటి పొద వల్ల పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది, అరచేతి పట్నానికి వచ్చింది, గోరింక పట్నాన సచ్చింది. దీనికి ఈ ఇలాంటి పొడుపు కథలు ఇచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతామండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. జవాబు వచ్చేసరికి పేను. ఎట్లాగో చూద్దాం. నల్లటి పొద వల్ల పుట్టింది. నల్లటి పొద ఏమిటి? తల. తలలో ఉన్నటువంటి శిరోజములను, కేశములను వెంట్రుకలు అంటాం కదా. నల్లటి పొద వల్ల పుట్టింది, తలలోని నల్లటి వెంట్రుకల్లో నల్లటి శిరోజముల్లో పుట్టింది, పేనే కదా. నల్లటి పొద వల్ల పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది. పేలు ఎవరికాళ్ళు పేలు చూసుకోలేరు కాబట్టి పరరాజు ఇతరులు చూస్తేనే తల్లో పేలు కనిపిస్తుంటాయి. పరరాజు కళ్ళల్లో పడింది, ఇతరుల పేలు చూసి దాన్ని కనిపెట్టారు. అరచేతి పట్నానికి వచ్చింది, ఆ పేనును అలా చేత్తో పట్టుకొని అరచేతిలో వేసుకుంటారు. గోరింక పట్నాన సచ్చింది, గోరుతో దాన్ని రెండు ఇట్లా గోరుతో కుక్కటం అంటారు అనమాట. గోరుతో దాన్ని చంపేస్తారు, అది పేను. ఏడుగురు అన్నదమ్ములం మేము, విడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు. ఎవరు ఆ ఏడుగురు అన్నదమ్ములంటే ఇంద్రధనస్సు. ఏడు వర్ణాలతో సప్త వర్ణాలు కలిగినటువంటిది ఇంద్రధనస్సు. ఏడు వర్ణాలు, వర్ణం అంటే రంగు అని అర్థం, వర్ణం అంటే అక్షరం అని కూడా వస్తుంది కానీ ఏడు వర్ణాలు కలిగినటువంటిది ఇంద్రధనస్సు. కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా ఉండేటువంటిది. ఆ పొడుపు కథకు విడిపోయిందంటే నేరేడు పండు. నేరేడు పండు ఎలాగుంటుంది? నల్లగా ఉంటుంది కొనేటప్పుడు. ఒక బండి మీద నేరేడుకాయలు కొనేటప్పుడు నల్లగా ఉంటాయి. తినేటప్పుడు దాన్ని కొరకంగానే ఆ లోన భాగం ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది. పారేసేటప్పుడు ఆ గుజ్జునంతా తిన్న తర్వాత పారేసేది విత్తనం కాబట్టి అది తెల్లగా ఉంటుంది. కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా ఉండేటువంటి ఉండేటువంటిది ఏమిటి అంటే నేరేడు పండు. ఇది జవాబు. తర్వాత పదమూడు, ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువు ఓరకనే నిండింది. చెరువు నిండాలంటే ఉరుములు ఉరమాలి, మెరుపులు మెరవాలి, పెద్ద భారీ వర్షం పడాలి. కానీ ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువు ఊరకనే పండింది. కొబ్బరికాయ. కొబ్బరికాయ అనేటువంటి చెరువు నిండటానికి ఉరుములు మెరుపులతో పని లేదు. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. అద్దం. అద్దం ముందు నిలబడి మనం ఏం చేస్తే అది. అద్దం ముందు నిలబడి చూస్తే చూపులు, అది కూడా చూస్తుంది. నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. అద్దం. పద్ పదిహేను, చెట్టున పుట్టిన చెంగి, చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే. తాంబూలం. తాంబూలం అనగానే మనకు మూడు మూడు పదార్థాలు గుర్తు రావాలి. ఒకటి, చెట్టున పుట్టిన చెంగి. చెట్టున పుట్టేటువంటిది ఏమిటి? ఒక్క. ఒక్క చెట్టు అంటాం కదా, ఒక్క. రాతిన పుట్టిన రంగి. రాతిన, ఏ రాతిన? సున్నం రాతిన, సున్నపు రాయి, సున్నం. తీగన పుట్టిన తిమ్మి. తీగ, ఏ తీగ? తమలపాకు తీగ. కాబట్టి చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే. బావనోట్లో వసంతములాడే అది అంటే తాంబూలాన్ని వేసుకున్నప్పుడు పండుతుంది అని అర్థం. దానికి అర్థం ఏంటంటే తాంబూలం. పదహారు, గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, ఇది మనకు కావాల్సినటువంటి పదం. గొలుసులు గొలుసులుగా ఉండేటువంటిది ఏమిటంటే తేలు, వృచ్చికం అంటారు. అది మీరు గమనించినట్లయితే వృచ్చికం తల దగ్గర నుంచి తోక దగ్గర కుట్టేటువంటి కొండే వరకు అన్ని గొలుసులుగా ఉంటుంది. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించే బొమ్మ. ఏమిటి వడ్డించడం? కుట్టడం అని అర్థం. పదిహేడు, శిలవృక్షం తలబుట్టిన చెలువలు మువ్వురును కూడి చిడిముడి పడుచున్ తలవాకిట రమియింతురు సలలితముగ దీని నెరుగా సరసులు గలరే. ఇది కూడా ఇందాక వచ్చినటువంటి తాంబూలానికి మరొక పొడుపు కథ అన్నమాట. శిలవృక్షం తలబుట్టిన, శిలవృక్షం తలబుట్టిన చెలువలు మువ్వురును గుమికూడి గూడి చిడి ముడి వడచున్. కూడి కలిసి, చిడి ముడి వడచున్ కలిసి ఒకటగా అవుతారు ఆ ముగ్గురు కూడా. ముగ్గురు చెలువలు వాళ్ళు స్నేహితులు. శిలవృక్షం తలబుట్టిన, శిలవృక్షం తలభాగాన పుట్టినటువంటి ఆ ముగ్గురు కూడా కలిసి ఒక్కటవుతారు. తలవాకిట రమియింతురు, తలవాకిట రమియింతురు సలిలితముగ దీని నెరుగ సరస్సులు గలరే. సున్నం ఒక్క ఆకు. గమనించండి, మూడు ఒకటి ఏదేంటంటే సున్నం అక్క ఒక్క ఆకు. శిల వృక్షం, ఆ పదం గుర్తుపెట్టుకోండి. బహుశా ఈ మొదటి పదంలో ఏమన్నా ఆంతర్యం ఉందేమో నాకు అర్థం కాలేదు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పొచ్చు. శిల వృక్షం తల, ఇదేమన్నా శిల అంటే సున్నం అని, వృక్షం అంటే ఒక్కని, తల అంటే తమలపాకు అని ఏమన్నా అర్థం ఏమన్నా ఉందేమో. సరే. పద్దెనిమిది. తెల్లటి భూమిలో నల్లటి విత్తనాలు చేతితో చల్లుతారు, నోటితో వేరుతారు. కాగితం అక్షరాలు. మనకు చిన్నప్పటి నుంచి తెలిసిందే, తెల్లటి పొలం అంటే కాగితం తెల్లగా ఉంటుంది, నల్లటి విత్తనాలు అంటే అక్షరాలు, చేతితో చల్లుతారంటే రాస్తారు, నోటితో వేరుతారంటే చదువుతారు అని అర్థం. కాగితం అక్షరాలు. పంతొమ్మిది. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తెరిచిన చప్పుడుగావు కళ్ళు. అవి తలుపులతో పోల్చాడు. ఆ కిటారి తలుపులు ఎప్పుడు తెరిచినా కానీ చప్పుడు కానటువంటి తలుపులు అన్నమాట. ఇరవై. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది. మనకు బాల్యం నుంచి తెలిసిందే మజ్జిగ కవ్వం. కవ్వం అనేటువంటిది ఇప్పుడు దాన్ని కొన్ని మాండలికాల్లో సల్లగుత్తి అంటారు. సల్లగుత్తికి పెద్దగా ఉండేటువంటి వస్తువే కవ్వం. మజ్జిగ చిలకటానికి ఉపయోగించేది అది చెక్క పదార్థం. అది ఒక చెక్కని తీసుకొచ్చి, చెక్క అంటే అడవిలో పుట్టింది అనమాట. అడవిలో పుట్టింది, అడవిలోనే పెరిగింది వృక్షంగా. మా ఇంటికి వచ్చింది తైతక్కలాడి. మా ఇంటికి వచ్చిన తర్వాత ఆ మజ్జిగ చేసేటువంటి కవ్వం ఆడించేటప్పుడు తాడు కట్టి పైకి కిందకి ఇలాగ ఒక యంత్రం లాగా ఆడుతూ ఉంటుందన్నమాట అది. తరువాత ఇవి పద్య రూపంలో ఉన్నటువంటి పొడుపు కథలండి. ఇందాక వచ్చినటువంటి మనకి సున్నం ఒక్క ఆకు పదిహేడోది కూడా పద్య రూపంలో ఉంది. ఇది పద్య రూపమే. ముక్కున పయనము నడుచును, ముక్కున పయనము నడుచును, ప్రక్కన నోరుండు గాలి పారణ సేయును, గ్రక్కున వేసిన కూయును, మక్కువతో దీని తెలియ మనుజులు గలరే. ప్రేమతో దీన్ని చెప్పేటువంటి మనుషులు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతున్నాడు. ముక్కున పయనము నడుచును, ఈ ఒక్క పదం తెలిస్తే చాలు, ముక్కు మీద నడుస్తుంది అని అర్థం. పయనం అంటే ప్రయాణం అనుకోండి. ముక్కున పయనము నడుచును, ముక్కు మీద నడుస్తుంది. బొంగరం అన్నమాట. బొంగరానికి చివర్లో ఒక శీల లాంటిది ఉంటుంది, పదునైనటువంటిది. ఆ పదునైన కొన మీద దాన్ని ముక్కు అంటున్నాడు. మనం కూడా సహజంగా ఇది పెన్నుకుండేటువంటి దీన్ని ముక్కే అంటాం, ములుకు అంటారు, ముక్కు అంటారు పిల్లలు. దీని మీద నడిచేటువంటిది అనమాట. ముక్కున పైనము నడుచును, ప్రక్కన నోరుండు గాలి పారణము సేయును. అది తిరుగుతూ ఉన్నప్పుడు పక్కన నోరులాగా గాలి ఊదుతున్నట్లుగా, అంటే బొంగరం తిరిగేటప్పుడు గాలి వస్తుందన్నమాట.
గ్రక్కున వేసిన కూయును, వెంటనే వేస్తే అది ఆ బొంగరం తిరిగేటప్పుడు కూయును శబ్దం వస్తుంది, గాలి వస్తుంది, ముక్కు మీద నడుస్తుంది. దీని భావం ఎవరన్నా తెలపగలని మనుషులు ఉన్నారా అని అడుగుతున్నాడు. అది బొంగరం. చివరిది ఇరవై రెండు చివరిది. కాళ్ళు రెండు గలవు కానీ మనిషిగాడు. రెండు కాళ్ళు ఉన్నాయి మనిషిగాడు. నోరు గలిగి ఎదుటివారి నరచు, నోరుంది ఎదుటి వాళ్ళ నరుస్తుంది. గాలిమేసి గాలిని మేస్తుంది, గాలిమేసి లెస్స గా గాలిమేసి లెస్సగా నరుమోయును, గాలి మేస్తుంది మంచిగా మనిషిని మోస్తుంది. దీని భావమేమి తిరుమలేశ? కాళ్ళు రెండు గలవు కానీ మనిషిగాడు, నోరు గలిగి ఎదుటివారి అరచు, ఎదుటివారిని అరుస్తుందన్నమాట. నోరు గలిగి నోరు గలిగి ఎదుటివారి నరచు, రెండు కాళ్ళు ఉన్నాయి మనిషి కాదు, నోరుంది ఎదుటివారిని అరుస్తుంది, గాలి మేస్తుంది లెస్సగా, మంచిగా గాలి మేస్తుంది, మనిషిని మోస్తుంది. సైకిలు. రెండు కాళ్ళు గలవు అంటే రెండు చక్రాలు, నోరు కలిగి సైకిల్కు బెల్లు అనమాట, ఎదుటివారిని అరుస్తుంది బెల్లు కొట్టి లెగవండి లెగవండి అన్నట్లు. గాలి మేసి లెస్సగా, గాలి మేసి, గాలి మేసి అంటే సైకిల్కి గాలి టైర్లో ట్యూబుల్లో గాలి కొడతారు కదా, గాలి మేసి గాలిని ఆహారంగా తీసుకొని లెస్సగా నరుని మోయు, మంచిగా మనిషిని మోస్తుంది. లెస్సగా నరుని మోయు, మంచిగా మనిషిని మోసేటువంటిది ఏంటంటే సైకిల్. ఇవి ఇరవై రెండు ఇవ్వటం జరిగింది. వీటిల్లో మీరు గుర్తుంచుకోవటానికి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.